మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు మనం స్టెఫెన్ చరిత్ర పరిచర్య గురించి తెలుసుకుందాం. స్టెఫెన్ అనే హతసాక్షి గురించి మనం వింటూ ఉంటాం. మొదటి శతాబ్దపు క్రైస్తవ్యంలో క్రైస్తవ్యం ప్రారంభ దశలో ఉన్నప్పుడు మొదటి హతసాక్షిగా మరణించిన వ్యక్తి ఈ స్టెఫెన్ గారు. ఈ స్టెఫెన్ గురించి బైబిల్లో తక్కువగానే ప్రస్తావించినప్పటికీ ఆయన పరిచర్య, ఆయన బోధనలు, ఆయన మరణించిన విధానములు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ వర్తమానంలో స్టెఫెన్ యొక్క హిస్టరీ, హతసాక్షిగా ఎలా మరణించారు, దానికి సంబంధించి నేర్చుకోవాల్సిన అంశాలు, ఇలా అన్ని వివరాలు కూడా ఈ వర్తమానంలో తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయంలో, 7వ అధ్యాయంలో కూడా ఈ స్టెఫెన్ గురించి మనం చూస్తాం. క్రైస్తవ సంఘం ప్రారంభ దశలో ఉన్నప్పుడు వేలాది మంది దేవుని వద్దకు వస్తూ ఉన్నారు. దేవుని సువార్త ప్రకటించబడుతుంది. ఉజ్జీవం ప్రారంభించబడింది. ఉజ్జీవంగా సువార్త ప్రకటింపబడుతుంది. క్రైస్తవ పునాదులు ప్రారంభించబడుతున్నాయి. కొత్త విశ్వాసులు చిన్న సమాజంలో కలిసి జీవిస్తూ ఉన్నారు. కలిసి జీవితాన్ని గడిపేవారు. అలా దేవుని మార్గాన్ని అనుసరిస్తూ వస్తువులు, పనులు, బాధ్యతలు, పరిచర్లు అన్నీ కూడా పంచుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. ఆ గుంపులో కొంతమంది విధవరాళ్ళు తమ అవసరాలను పట్టించుకోవడం లేదని భావించారు. అలా కొందరికి ఇబ్బంది కలుగుతుంటే అలాంటి ఇబ్బందులు ఏమీ రాకుండా, అలాంటి పరిస్థితులు ఇక ముందు రాకుండా అపోస్తులందరూ కూడా ఒక పని చేశారు. అపోస్తులు అందరూ ప్రజలందరినీ కూడా సమీకరించి అలా వారందరినీ చూడడానికి పరిశుద్ధాత్మతోనూ జ్ఞానంతోనూ నిండినటువంటి ఏడుగురిని ఎన్నుకున్నారు. అలాంటి పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఎన్నుకున్నవంటి ఏడుగురు పురుషుల్నే డెకన్స్ అంటారు. డెకన్లుగా పనిచేసేవాళ్ళు వీళ్ళు. క్రీస్తు శరీర విషయంలో కానీ, వారికి ఆహారం ఇవ్వడంలో కానీ, నిధులు పంపిణీ చేయడం విషయంలో కానీ, ఇలా వారికి అందించేటువంటి కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి ఈ యెరూషలేములో విధవరాలకు, అనాథులకు ఆహారం పంచేటువంటి పనిని పర్యవేక్షించడానికి నియమించబడినటువంటి 7 మంది డెకాన్స్లో ఒకరే ఈ స్టెఫెను. మొదటి హతసాక్షిగా మంచి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఈ స్టెఫెను. గ్రీకు మాట్లాడేటువంటి యూదుడు, గ్రీకు యూదుల కమ్యూనిటీ నుంచి వచ్చినవాడు కాబట్టి మేబీ పాలస్తీనా బయట నుంచి వచ్చినటువంటి యూదుడిగా చూస్తారు. స్టెఫెను అనే పేరు కూడా గ్రీకు పేరు. స్టెఫెనస్ అనేటువంటి పదం నుంచి వచ్చింది. అంటే దాని అర్థం క్రౌన్ అనే అర్థం. అంటే స్టెఫెను అంటే కిరీటం అని అర్థం. ఈ స్టెఫెను అలా పరిచర్యలో ఒక పనివానిగా స్టార్ట్ చేశాడు. వాళ్ళను చూసుకుంటూనే సువార్త చేసేవాడు. యవ్వన ప్రాయంలో దేవుని కోసం వాడబడిన మంచి సాధనం ఈ స్టెఫెన్.
స్తెఫెన్ స్వభావం మరియు దైవిక శక్తి గురించి తెలుసుకుందాం. ఈ స్తెఫెనుకు కలిగినటువంటి ఆత్మీయ దైవిక శక్తి ఏముందో, ఆత్మీయ దైవిక శక్తి ఎలా ఉందో కూడా మనం చూడాలి. అవి ఏంటో కూడా మనం చూడాలి. ఈ స్టెఫెన్ యొక్క స్వభావం గురించి కూడా మనం తెలుసుకోవాలి. మొదటిది పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు. ఇతను పరిశుద్ధాత్మను కలిగినవాడు. ఇతను పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడు. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 3వ వాక్యముల ప్రకారం ఈ భోజన బల్లకు ఎంపిక కావాలి అంటే దానిలో కావలసిన మొదటి లక్షణమే మంచి పేరు కలిగి ఉండడం, పరిశుద్ధాత్మతో నిండిన వారే ఉండాలి అని. పరిశుద్ధాత్మతో నిండిన వాడే ఈ స్తెఫెను. ఆ శక్తినే అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం 10వ వాక్యంలో మనం చూస్తాం. అక్కడ సూచించబడింది ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తి గురించి. రెండవది జ్ఞానంతో నిండుకున్నవాడు. ఈ స్తెఫెను జ్ఞానంతో నిండి ఉన్నవాడు, జ్ఞానం కలిగినవాడు. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 3వ వచనం ప్రకారం రెండవ అర్హత ఈ భోజన బల్లకి సిద్ధపరిచే వారికి ఉండవలసిన రెండో అర్హత జ్ఞానం. అలాంటి జ్ఞానాన్ని కలిగిన వ్యక్తి ఇతను. అలాగే అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 10వ వాక్యంలో ఆ జ్ఞానం గురించి స్టెఫెన్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. మూడవది విశ్వాసంతో నిండుకున్నవాడు. ఇతను విశ్వాసంతో నిండుకున్నవాడు, విశ్వాసంలో మంచివాడు. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 5వ వాక్యం ప్రకారం విశ్వాసంలో నిండిన వ్యక్తిగా కూడా వర్ణించబడ్డాడు. నాలుగవది కృపతో నిండి ఉన్నవాడు. ఇతను కృపతో నిండి ఉన్నవాడు, కృపతో నిండి ఉన్న వ్యక్తిగా కూడా ఈ స్తెఫెను మనం చూస్తాం. ఐదవది శక్తితో నిండి ఉన్నవాడు. ఇతను శక్తితో నిండి ఉన్నవాడు, శక్తిని కలిగి ఉన్నవాడు. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 8వ వాక్యం ప్రకారం ప్రజల మధ్య అద్భుతాలు, సూచక క్రియలు కూడా చేసేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా కలిగినవాడు ఈయన. ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వాడు, శక్తివంతమైనటువంటి ధైర్యవంతమైనటువంటి పరిచర్య చేసిన వాడే ఈ స్తెఫెను. స్తెఫెను చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 5వ వాక్యం ప్రకారం a man of faith and Holy Spirit అని ఈయన గురించి ఇంగ్లీష్ బైబిల్లో రాయబడి ఉంది. అలాంటి స్తెఫెను అందరి ముందు కూడా అద్భుతములు కూడా చేశాడు. ఆ శక్తి దేవుని శక్తి, దేవుని సపోర్ట్ ఉందని బలంగా నమ్మేటువంటి వ్యక్తి ఈ స్టెఫెన్. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 8వ వాక్యంలో కూడా full of faith and power అని కూడా వ్రాయబడి ఉంది. అలాంటి ప్రభావితమైన వ్యక్తి, పవర్ఫుల్ వ్యక్తి ఈయన, పవర్ఫుల్ సువార్తికుడు. స్తెఫెను ఒక సేవకుడు మాత్రమే కాదు, ఒక పవర్ఫుల్ ఎవాంజలిస్ట్, పవర్ఫుల్ సువార్తికుడు. ప్రజల్లో గొప్ప అద్భుతాలు కూడా చేశాడు, సూచక క్రియలు కూడా అనేకమైనవి చేశాడు, రోగులను స్వస్థపరిచాడు, దెయ్యాలను వెళ్ళగొట్టాడు. ముఖ్యంగా విడివిడిగా అద్భుతాలు వివరించలేదు.
బైబిల్లో అవి మనకు విడివిడిగా ఒక్కొక్కటిగా అవి మనకు వివరించలేదు, కానీ ఇలా ప్రజల్లో గొప్ప క్రియలే చేశారు. స్తెఫెను బోధనలు. స్తెఫెను బోధించడంలో పూర్తిగా ధైర్యంగా ఖచ్చితమైన మెసేజ్ను నిర్మోహమాటంగా చెప్పేవాడు. ఏ పొజిషన్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నవారు అనే దానికన్నా ఆయన ఎంత స్ట్రాంగ్గా చెప్పేవారు అనే దాన్ని ఆయన మాటల్లో స్పష్టంగా కనపడుతుంది. స్తెఫెను ప్రసంగంలో కూడా ముఖ్యంగా మూడు అంశాలు ఆయన ఎక్కువగా నొక్కి చెప్పేవాడు. మొదటి, దేవుని విశ్వసనీయత. మొదటిది దేవుని యందు విశ్వసనీయత గురించి ఎక్కువగా మాట్లాడారు. దేవుని యందు విశ్వాసం గురించి, ఇజ్రాయేలు చరిత్ర గురించి, ఆ చరిత్రలో స్థిరమైనటువంటి విశ్వసనీయతను నొక్కి చెప్పేవాడు. అవి అందరూ మీరు పాటిస్తూ వస్తున్నారా లేదా చెప్తూ వస్తున్నారా అని నొక్కి చెప్పేవాడు. రెండవది ఇజ్రాయేలు అవిధేయత. ఇజ్రాయేల్ యొక్క అవిధేయత గురించి చెప్పేవాడు. ఇజ్రాయేలీలు యూదులు దేవుని ప్రవక్తలను ఎలాగైతే హింసించినారో అలానే యేసుక్రీస్తు వారిని కూడా తిరస్కరించి హింసించారు అని వాటి చరిత్రలు, ఇజ్రాయేలు వారు చేస్తున్న విషయాలు, అలాంటి పనులన్నింటినీ కూడా నొక్కి చెప్పేవాడు. మూడవది పశ్చాత్తాపం పొందటం గురించి. పశ్చాత్తాపం గురించి ఆయన ఎన్ని చెప్పినా కూడా యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచి పశ్చాత్తాపపడి రండి అని పిలిచేవాడు. తన పరిచర్యలో పశ్చాత్తాపపడాలని పిలిచేవాడు. సభలో కూడా అలా సవాలు చేసేవాడు కూడా. ఇలాంటి విషయాలు బాగా నొక్కి చెప్పేవాడు ధైర్యంగా. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం చదివితే అతని ప్రసంగం గురించి చక్కగా వివరించబడింది. అదంతా కూడా మనం చదవవచ్చు. ఇది కొత్త నిబంధనలో అత్యంత వివరణాత్మకమైనటువంటి ఉద్వేగభరితమైనటువంటి ప్రసంగాల్లో ఒకటి. అబ్రహాము నుంచి సొలొమోను వరకు ఇజ్రాయేల్ యొక్క చరిత్ర గుర్తు చేస్తూ వచ్చాడు. ప్రజలు పదే పదే ఎలా పడిపోయారో, ఎలా తిరస్కరించారో చెబుతూ వచ్చాడు. పశ్చాత్తాపం పొందడానికి అందరికీ పిలుపునిచ్చేవాడు. యేసుక్రీస్తు వారి సువార్త యూదులకు మాత్రమే కాదు, అందరికీ అని నొక్కి చెప్పేవాడు. త్యాగాలు, బలులు అవసరం లేదని, ఆయన అర్పించబడ్డారని, ఇవన్నీ అవసరం లేదని చెప్పేవాడు. వారికి కోపం వచ్చినా, వారు తిట్టినా సరే ధైర్యంగా నిలబడి చెప్పేవాడు. దీనిలో ఇంకొక ముఖ్యమైన అంశం సన్హెద్రిన్ సభ. ఈ సన్హెద్రిన్ సభలోను సమాజ మందిరంలోనూ ఆయన బోధించే విధానం కానీ, ఆయన నిలబడేటువంటి తీరు కానీ అక్కడ మనం చూస్తాం. ఈ స్తెఫెను సమాజ మందిరంలో చాలా పవర్ఫుల్గాను ధైర్యంగాను బోధించేవాడు. ఎవరికీ భయపడేవాడు కాదు, అందరికీ ఆన్సర్ ఇచ్చేవాడు. ఆయన జ్ఞానానికి ఎవరు కూడా రిప్లై కూడా ఇచ్చేవారు కాదు. సన్హెద్రిన్ సభలో కూడా ఒక సభ్యునిగా ఉండి ఉండవచ్చేమో ఈ స్తెఫెను కూడా. పౌల్ లాంటి వాడు కూడా ఈ సమాజ మందిరంలోనూ అలాగే సన్హెద్రిన్ సభలో కూడా ఒక వ్యక్తిగా ఉన్నాడు అని మనం చూస్తాం.
తొలితరం క్రైస్తవులు హింసల కారణంగా బహిష్కరించేంత వరకు కూడా ఈ సభలు విడవలేదు. కొంతమందికి పైగా అక్కడి నుండి బోధించేవారు. వారికి బోధిస్తూనే వచ్చారు. అలా వారికి నమ్మేవారికి నీతి కలుగుటకై యేసుక్రీస్తు ధర్మశాస్త్ర ముగింపు అని బోధించడం మొదలుపెట్టారు. రోమాపత్రిక 10వ అధ్యాయం 4వ వచనం ప్రకారం అలాంటి విషయాలను బోధించేవాడు. అలా మోషే కన్నా యేసును ఎక్కువగా చేశారని చెప్పి వాళ్ళు నిందించారు. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 37వ వాక్యం ప్రకారం యేసుక్రీస్తును మోషే కన్నా ఎక్కువగా చేస్తున్నాడని వాళ్ళు తిరస్కరించారు. వారికి కోపం వచ్చింది. అలాగే 6వ అధ్యాయం 13వ వాక్యంలో కూడా ధర్మశాస్త్రానికి కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని నిందించారు. 6వ అధ్యాయం 14వ వాక్యం ప్రకారం మోషే ఆజ్ఞలు ఆచారాలు నాశనం చేస్తున్నాడని అభియోగం మోపారు. అలా స్తెఫెను ప్రభావం పెరిగే కొద్దీ, అతని యొక్క పరిచర్య పెరిగే కొద్దీ అతనిపై వ్యతిరేకత కూడా పెరిగింది. అలా వ్యతిరేకతలు కూడా ఎదురవుతూనే వచ్చాయి. ఇతర సమాజ మందిరాల నుండి యూదుల మత పెద్దలు, యూదుల జ్ఞానులు అతని జ్ఞానాన్ని కానీ అతనిలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తిని కానీ తిరస్కరించలేకపోయారు, ఓడించలేకపోయారు, ఎదురు చెప్పలేకపోయారు, అతని జ్ఞానానికి బదులు చెప్పలేకపోయారు. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం 10వ వాక్యం చూడండి. అతను జ్ఞానం కలిగిన వాడు. అలాగే వారు అలా ఓడించలేక అతనికి వ్యతిరేకంగా తప్పుడు సాక్ష్యాలు సృష్టించారు, కుట్ర పన్నారు. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం 11 నుంచి 13వ వాక్యం ప్రకారం మోషేపై, దేవునిపై దూషణ చేశాడని నిందలు వేశారు. అతను దేవాలయానికి, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని ఆరోపించారు. యేసుక్రీస్తు వారిని సిలువ ఎక్కించడం కోసం ఎలా అయితే తప్పుడు వార్తలు, తప్పుడు సాక్ష్యాలు చూపించారో అలానే అబద్ధ సాక్ష్యాలు చూపించారు. కనీసం అవి నిజమో కాదో లేఖనాలు కూడా పరీక్షించేటువంటి పరిస్థితిలో కూడా వారు లేరు. విమర్శిస్తున్నారు. కనీసం అవి నిజమో కాదో అని కూడా లేఖనాలు పరిశీలించి చూడడం లేదు. అతని మీద అబద్ధం చెప్పి అరెస్ట్ చేయించారు. సభలో అందరి ముందు నిలవబెట్టినప్పుడు కూడా అతను అందరి ముందు ధైర్యంగా ప్రభావంతో గద్దిస్తూనే ప్రకటిస్తూ వచ్చాడు. స్తెఫెను హతసాక్షి మరణం. యూదుల కఠినత్వాన్ని ఎత్తి చూపించాడు స్తెఫెను. దేవుని విమోచనని మొండిగా తిరస్కరిస్తున్నారని ఎత్తి చూపేవాడు. దేవుని ప్రణాళికన్నింటినీ అహంకారంతో, ఈగోతో తిరస్కరిస్తున్నారని వారిని ఎత్తి చూపించేవాడు. అప్పటికే కోపోద్రికులై కక్ష కూడా పెంచుకున్నారు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 55వ వాక్యంలో దేవుని పిలుపు అందుకున్నాడు.
దేవుని పిలుపుని స్వీకరించాడు. తాను ముందు చనిపోతున్నాను అని అతనికి అర్థమైంది. ముందే దేవుని యొక్క శక్తి అతనికి కనబడుతుంది. చక్కగా నవ్వుతూ ప్రశాంతంగా ఆహ్వానించాడు. ఆకాశం నుంచి పరలోక ద్వారాలు తెరిచి ఉండడం అతను చూశాడు. అతని యేసుక్రీస్తు దేవుని యొక్క కుడివైపున నిలవబడి ఉన్నాడని, అది నేను చూస్తున్నానని వారితో చెప్పాడు. తన ప్రసంగానికి దేవుడే నచ్చి పరలోక ద్వారాలు తెరిచి చూస్తూ ఆయన్ని స్వీకరిస్తున్నట్లుంది. ఆ సన్హెద్రిన్ సభ వారు కోపగించుకొని ఈ పరిస్థితిని చూసి స్తెఫెనును నగరం గోడ బయట వరకు కూడా లాక్కొచ్చారు, ఈడ్చుకెళ్లారు. ఒక చోట పడేసి రాళ్ళు తీసుకొని కొట్టారు. అతనిపై రాళ్లతో కొడుతుండగా రాళ్ల దెబ్బలకి కారుతున్న రక్తాన్ని బెదరకుండా దేవుని వైపు చూస్తున్నాడు. అయినా సరే ఇంకా ఎక్కువగా కొడుతున్నారు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 59, 60 వాక్యాలు చూస్తే ప్రభువైన యేసు నా ఆత్మను స్వీకరించమని ప్రార్థన చేశాడు. ఆ సమయంలో ఆయన చేసిన ప్రార్థన చూసి ఆయన సరే ఇంకా ఎక్కువగా రాళ్లతో కొట్టారు. అంతేకాదు మోకాళ్ళ మీద నిలబడి వారి మీద ఈ పాపం మోపవద్దని క్షమించమని గట్టిగా పలికి ఆ తరువాత చనిపోయాడు. చివరి క్షణంలో తనను హింసించిన వారి పట్ల లోతైన ప్రేమను, క్షమాపణను, యేసు నేర్పిన పాఠాన్ని అనుభవం ద్వారా తన జీవితంలో చూపించాడు. స్తెఫెను అలా యెరూషలేములోనికి సన్హెద్రిన్ సభ పెద్దల ద్వారా రాళ్లతో కొట్టబడి ఆయన హతసాక్షిగా మరణించి దేవుణ్ణి చేరుకున్నాడు. ఆ సమయంలో సౌలు కూడా యవ్వనస్తుడు, విభేదించినవాడు, ఆ సమయంలో వారితో పాటు ఉన్నవాడు. ఈ స్తెఫెన్ యొక్క మరణం సరైనదే అని చెప్పి చనిపోవాలని చెప్పి అనుమతించిన వ్యక్తి కూడా ఈ సౌలు. స్తెఫెను మరణం తర్వాత పరిణామాలు. ఈ స్తెఫెను మరణం తర్వాత పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. హింసలు చాలా బాగా పెరిగిపోయాయి. అందరినీ కూడా బాధిస్తున్నారు. అందరినీ బాధించి హింసించి చెరసాలలో వేయించే పనులే స్టార్ట్ అయినప్పటికీ క్రైస్తవ్యంలో మాత్రం దేవుని సువార్తలో గొప్ప ఉజ్జీవం స్టార్ట్ అయింది. కొత్త ఉజ్జీవం కూడా స్టార్ట్ అయింది. ఇంకా మరణానికి కూడా లెక్క చేయడం లేదు. స్టెఫెన్తో స్టార్ట్ అయినటువంటి ఉజ్జీవం, స్టెఫెను మరణంతో స్టార్ట్ అయినటువంటి హతసాక్షి మరణాలు కూడా హతసాక్షులుగా అందరూ మరణించేంత వరకు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. మరణానికి ఎవరూ లెక్క చేయలేదు. సౌలు అనేటువంటి వాడు మరణం చూసి ఇంకా ఇంతలా మరణించేటువంటి విచిత్రం ఏమిటి అని ఆలోచన పెరిగిపోయింది. ఆ తర్వాత అత్యంత ప్రభావితంగా అపోస్తులందరితో కలిసి సౌలు కాస్త పౌలుగా మారిపోయి అపోస్తులుడిగా మారిపోయి దేవుని సేవ చేశాడు. సౌలుగా ఉన్నప్పుడు మొదట్లో స్తెఫెనును ఉరి తీయాలని కోరినటువంటి వ్యక్తి ఆ తరువాత తానే సాక్షిగా మారి తాను కూడా హతసాక్షిగా చనిపోయాడు. స్తెఫెను మరణం యెరూషలేమును దాని విశ్వాసాన్ని వ్యాపింపజేయడానికి సహాయపడింది.
ఈ స్తెఫెను నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు. మొదటిది, సాక్షిగా ఉండవలసిన ధైర్యం. సాక్షిగా ఉండేటువంటి ధైర్యం కావాలి. దేవునికి సాక్షిగా బ్రతకాలంటే ఆత్మతో కూడిన ధైర్యం కావాలి. అతని ఆలోచనలు, ధైర్యంగా మాట్లాడేటువంటి విధానం, క్లారిటీగా మాట్లాడేటువంటి విధానం, మరణం వస్తున్నా స్థిరంగా నిలబడినటువంటి వ్యక్తిత్వాన్ని చూడండి. విశ్వాసులు సాక్షులుగా బ్రతకాలంటే అలాంటి ధైర్యం కావాలి. రెండవది సేవా దృక్పథం, కరుణ. సేవ అలాగే కరుణ. అతను సర్వీస్ కూడా చేశాడు. అణగారిన వారికి, పేదలకు కూడా సర్వీస్ చేశాడు. అలాగే ఇలా పేదలకు, అణగారిన వారికి కూడా సర్వీస్ చేసినటువంటి ప్రాముఖ్యతను కూడా మనం తెలుసుకోవాలి. మూడవది క్షమాపణ. తనను చంపుతున్న వారిని క్షమించమని యేసుక్రీస్తు మాటలు తన జీవితంలో నెరవేర్చుకునేటువంటి చిన్నవాటిని పెద్దవాటిని డీల్ చేస్తున్నటువంటి విధానం కూడా, ఆ క్షమాపణ గుణం కూడా మనం నేర్చుకోవాలి. నాలుగవది దేవుని నడిపింపును స్వీకరించడం. దేవుడు ఎక్కడ వాడినా కూడా ఆయన వాడబడ్డాడు. విధవరాళ్ళ వద్ద సర్వీస్ చేయడానికి వాడబడ్డాడు. సన్హెద్రిన్ సభలో పెద్దల మధ్య వాడబడ్డాడు. ఎక్కడ నడిపించినా కూడా ధైర్యంగా, ప్రేమగా సేవ చేశాడు. పరిశుద్ధాత్మ మార్గదర్శనానికి లోబడి ఎలా చెబితే అలా స్వీకరించాడు, అలా చేశాడు. ఐదవది సువార్త చేశాడు. కేవలం ఎంపిక చేయబడినటువంటి సమూహాలకు మాత్రమే కాకుండా అందరి కోసం, అందరి ప్రజల కోసం చెప్పి స్తెఫెను చాలా బాగా సువార్త చేయగలిగాడు. అలాగే బోధించాడు. ఎక్కడ ఎవరికి ఎలా సువార్త చేయాలో అలాగే తెలిసి అలా దానికి తగ్గట్టు బోధించేవాడు. ఇలాంటి లక్షణాలు ఆయన గురించి, ఆయన నుంచి నేర్చుకోవాలి. ఇలా క్రైస్తవ విశ్వాసంలో సేవ, క్షమాపణ మరియు ధైర్యం యొక్క పవర్ఫుల్ టూల్స్ అనేవి, ఇలాంటి పవర్ఫుల్ శక్తులు అనేవి కలిగినటువంటి వ్యక్తే స్తెఫెను. ఒక పవర్ఫుల్ వ్యక్తిగా నిలిచాడు. అతని ధైర్యం, జ్ఞానము, అతని ఆత్మశక్తి, హతసాక్షిగా మరణించడం చరిత్రలో, బైబిల్లో మంచి పవర్ఫుల్ రోల్ని గుర్తు చేశాయి. అలాంటి స్టెఫెన్ యొక్క జీవిత చరిత్ర ఇది. స్టెఫెన్ యొక్క చరిత్ర ఇది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.